హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా రోజుల తర్వాత వీడియోలు ఈరోజు నుంచి మొదలు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నేను వాడుతున్న సిమ్ నెట్వర్క్ ఏమో Jio అండి, ఫోర్ జీ Jio అండి. కానీ ఈ మధ్యన అసలు సిగ్నల్సే రావటం లేదు అసలు సరిగ్గా. బిఎస్ఎన్ఎల్ ఏ స్థితిలో ఉందో Jio కూడా దాని మూలంగా మారిపోయిందనమాట. ఎక్కడ సిగ్నల్స్ ఉంటుందో అది ఎతుక్కోవాల్సి వస్తుందన్నమాట. అందుకోసమని నేనైతే రీసెర్చ్ చేయలేకపోయాను. ఇంకా దానికి మూలంగా సిగ్నల్స్ రావ రాకపోవడం ఇంకో కారణం అయితే, ఇంకా ప్లాన్స్ హైలో పెరిగిపోవడం, రీసెర్చ్ ప్లాన్స్ హైలో పెరిగిపోవడం అయితే నాకు బాధాకరం వేసింది. అది అరే సిగ్నల్స్ రావడం లేదు, ప్లాన్స్ ఏమో పెరిగిపోయాయి, రీసెర్చ్ చేయాలా వద్దా, రీసెర్చ్ చేయాలా వద్దా అని చాలా నాకైతే దిగులు చెందానమాట. కానీ నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడంతో వన్ ఇయర్ అయిపోయింది. దానికి నేను ఇంతవరకు నేను మీరు మీకు నన్ను నమ్ముకున్న మూడు వేల సబ్స్క్రైబర్స్కి నేను మళ్ళీ ఏటైపోతాను, వాళ్ళకి నా మీద పెట్టుకున్న మీకు చూసిన వీడియోస్, నేను పె పెట్టాలనుకున్న వీడియోస్ ఏమైపోద్ది, వాళ్ళకి నాకు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఏం ఏం చేయాలనుకుని ఆలోచనతో మళ్ళీ అయితే నేను ఈ ఈరోజు రీసెర్చ్ చేయడం జరిగింది. ఈరోజు రీసెర్చ్తో మళ్ళీ ఈరోజు వీడియోలు మొదలు పెడుతున్నాను అనమాట. అందుకోసమని వీడియోలు చేయడం మానేశాను అనమాట. కానీ ఈరోజు అయితే వీడియో రీసెర్చ్ చేయడంతో ఈరోజు నుంచి మీకు డే బై డే వీడియోలు చేయడం అనేది నేను తప్పకుండా అప్లోడ్ చేస్తుంటాను. ప్లీజ్ అందరినీ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పోదామా? నేను ఈరోజు అయితే పొలంకి వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు పొలంకి వచ్చాను. పొలంకి ఎందుకు వచ్చానంటే ఇప్పుడు మీకు చాలా వీడియోలు చెప్పుంటాను. మేము పొలంలో ఎద వేసామనేది, ఎద దేని కారణంగా వేస్తారు, ఎద ఎందుకు వేస్తారు, మామూలు అందరూ పండించినట్టే పండించవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ మాకు ఎద ఎందుకు వేస్తామనేది అంటే మాకు నీరు సరిగ్గా అందదు, వర్షం పడితే కానీ మాకు పంట అనేది దొరకదనమాట. చూడండి, ఇప్పుడు మీరు చూపిస్తున్నాను, అది మీరు నమ్మరు, కానీ మట్టి ఎలాగైపోయిందో. ఈ ఈ పాటికి వర్షం రాకపోతే కానీ ఈ పంట అనేది వేస్ట్ అయిపోతుంది అన్నమాట. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇదండి మా పొలం. చూడండి మట్టి ఎలాగా ఎండిపోయిందో, చూడు బద్దలైపోతున్నాయి చూడండి. ఇదండి మొత్తం అంటే పొలం అంతా కూడా ఇలాగే ఎండిపోయిందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట మట్టి అంతా పగిలిపోయాయి. పొలంలో నీరు లేకపోవడంతో అసలు ఈ పంట అనేది, ఈ వర పంట అనేది చెదలు పట్టేస్తున్నాయి, తినేస్తున్నాయి. మేము వేసిన పంటల్లా నాశనం అయిపోతున్నాయి. చూపిస్తాను చూడండి ఎలా చెదలు పట్టేస్తున్నాయో, నీరు లేకపోవడం వల్ల ఎలా చెదలు తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. చీములు ఇంకా చెదలు ఎలా పట్టేస్తున్నాయి చూడండి. అలాగే పంట అంతా నాశనం అయిపోతుంది నీరు లేకపోవడంతో. అలా చూడండి ఎలా ఎండిపోయి చనిపోతున్నాయో. వర్షమేమో వస్తున్నట్టుగా ఉంటుంది కానీ ఎప్పుడు రావటం లేదు చూడండి. ఈరోజైతే నేను పార తెచ్చాను చూడండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఆ నీరు వేస్ట్గా అవ్వకుండా ఈ నీరు అనేది పొలంలో వెళ్ళేటట్టుగా నేను జాడి తీస్తానన్నమాట. చూడండి, మొన్న ఒకసారి వర్షం వచ్చింది కానీ మాకైతే ఆలోచన లేదు. అప్పట్లాగే ఎప్పట్లాగే నీరు వెళ్తుంది అనుకున్నాము కానీ జాడి తీయడం తీయకపోవడంతో పొలంకి వెళ్ళాల్సిన నీరు వృధా అయిపోయింది, బయటికి వెళ్ళిపోయిందనమాట. అందుకోసం అనేది ఈ పొలంలో మా పొలంలో ఇలాగ అయిపోయిందనమాట. తప్పు చేయకూడదని ఈరోజు అయితే పార తెచ్చి జాడి తీస్తున్నాను. ఇంకా వర్షం పడితే నీ నీరు వృధా కాకుండా ఈ ఇందులో వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను జాడి తీస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆ వర్షం నీరు పొలంలో వెళ్ళడానికి అయితే నేను బాట తీసాను ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదండి బాట ఇదనమాట. ఇక్కడ గట్టు పోయింది, కొంచెం గట్టేసాను. మొన్న వర్షంకి ఇక్కడ గట్టేయలేదు ఫ్రెండ్స్. ఆ వర్షం నీరంతా వృధాగా కిందకి వెళ్ళిపోయింది. ఇక్కడ అడ్డాల్సింది, ఇప్పుడైతే నేను అడ్డ అడ్డానమాట. ఇది ఇలాగ వెళ్తుందన్నమాట. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా మీరు కూడా రైతు అయితే అయినట్లయితే ఒక కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి. Bye bye friends, good evening. ఇదండి బాట ఇదనమాట. ఇక్కడ గట్టు పోయింది, కొంచెం గట్టేసాను. మొన్న వర్షంకి ఇక్కడ గట్టేయలేదు ఫ్రెండ్స్. ఆ వర్షం నీరంతా వృధాగా కిందకి వెళ్ళిపోయింది. ఇక్కడ అడ్డాల్సింది, ఇప్పుడైతే నేను అడ్డ అడ్డానమాట. ఇది ఇలాగ వెళ్తుందన్నమాట.
ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా మీరు కూడా రైతు అయితే అయినట్లయితే ఒక కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి. Bye bye friends, good evening.